Amma Donga Ninnu Chuda Kunte Naaku Benga, Amma Donga Ninnu Chuda Kunte Naaku Benga. కొంగట్టుకు తిరుగుతూ ఏవో ప్రశ్నలడుగుతూ, నా కొంగట్టుకు తిరుగుతూ ఏవో ప్రశ్నలడుగుతూ, గలగలమని నవ్వుతూ కాలం గడిపే నిన్ను చూడకుంటే నాకు బెంగ. Amma Donga Ninnu Chuda Kunte Naaku Benga. కథ చెప్పేదాకా కంట నిదురరాక, కథ చెప్పేదాకా నీవు నిదురపోక, కథ చెప్పేదాకా నన్ను కదలనీక, మాట తోచనీక మూతి ముడిచి చూసేవు. Amma Donga Ninnu Chuda Kunte Naaku Benga. Amma Donga Ninnu Chuda Kunte Naaku Benga. ఎప్పుడో ఒక అయ్య నిన్నెగరేసుకుపోతే, నిలువలేక నా మనసు నీ వైపే లాగితే, ఎప్పుడో ఒక అయ్య నిన్నెగరేసుకుపోతే, నిలువలేక నా మనసు నీ వైపే లాగితే, గువ్వ ఎగిరిపోయిన గూడు నిదురపోవున, గువ్వ ఎగిరిపోయిన గూడు నిదురపోవున. Amma Donga Ninnu Chuda Kunte Naaku Benga. Amma Donga Ninnu Chuda Kunte Naaku Benga. నవ్వితే నీ కళ్ళు ముత్యాలు రాలు, ఆ నవ్వే నిన్ను వీడక ఉంటే అది చాలు. నవ్వితే నీ కళ్ళు ముత్యాలు రాలు, ఆ నవ్వే నిన్ను వీడక ఉంటే పదివేలు.
కలతలు కష్టాలు నీ దరికి రాక, కలకాలం నీ బ్రతుకు కలల దారి నడవాలి. కలతలు కష్టాలు నీ దరికి రాక, కలకాలం నీ బ్రతుకు కలల దారి నడవాలి. అమ్మ దొంగ నిన్ను చూడకుంటే నాకు బెంగ, అమ్మ దొంగ నిన్ను చూడకుంటే నాకు బెంగ.